ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారు, గురువుగారు దీపారాధన చేస్తే నిజంగా ధనం వస్తుందా? ఎందుకంటే మేము సంవత్సరాలు సంవత్సరాలు చేస్తున్నాము, మాకు ఎక్కడ పెద్దగా అనుకున్నంత మార్పులు రాలేదు అని చాలామంది అడగడం జరిగింది. దీపారాధన చేయటం చేయకపోవటం అనేది కాదు, అక్కడ చేసే విధానం. చేస్తున్నప్పుడు ఎవరినైనా సరే దూషించినా, వేరే వాళ్ళతో మాట్లాడుతున్నా, సరైన విధి విధానంగా చేయకపోయినా, ఒత్తులు సరిగా లేకపోయినా, ప్రమిది శుభ్రంగా లేకపోయినా, నూనె ఏదైతే వాడుతున్నామో ఆ నూనె శుభ్రంగా లేకపోయినా మనకి ఫలితాలు అనేవి ఆశించినంతగా రావు. ఈ రోజున మీకు నేను ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలియచేస్తాను. ఇది మన పెద్దలు చాలామంది రెగ్యులర్గా ఆచరిస్తూ ఉంటారు. ఇది చాలామందికి తెలిసిన విషయమే. ఈ ఉపాయం అమ్మవారి లక్ష్మీ అమ్మవారు అనుగ్రహం కలగడానికి, మనకి ఇంట్లో అష్టలక్ష్ములు అనుగ్రహం ఎప్పుడు మన మీద ఉండడానికి, ఇంటికి కలగడానికి ఈ ఉపాయం ఎలా చేయాలి, ఈ విధంగా చేయాలి తెలియచేస్తాను. స్కిప్ చేయకుండా చోట ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, నచ్చితేనే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు ఎవరైనా సరే శుక్రవారం నాడు సాయంత్రం 5:45 నుంచి 6:15 అంటే 6:15 లోపు దీపారాధన, దీపపు కుందులు కానీ ప్రమిదలు కానీ వెలిగించి అమ్మవారిని అంటే దీపలక్ష్మిగా భావించి మనం ఆరాధన చేయాలి. ఆ సమయంలో కనుక దీపారాధన చేస్తే ఆ దీపాన్ని జ్యోతి లక్ష్మి అంటారు. శుక్రవారం సాయంత్రం మీరు దేవుని పటం ముందు, లక్ష్మీ అమ్మవారి పటం ముందు కానీ మీ కులదైవం, మీ ఇష్టదైవం ముందు దీపారాధన చేసి చక్కగా ఇష్టదేవత ప్రార్థన చేసి అమ్మవారికి వడపప్పు, పానకం నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత సుమంగళులకి ఎవరికైనా సరే వడపప్పు, పానకం, ఆకు, ఒక్క, పండ్లు, పాయసం వీటిని అందరికీ అంటే ఎవరైతే వాయనంగా ఇస్తూ వెళ్తుంటే ప్రతి శుక్రవారం నాడు వారింట్లో అన్ని రకాల పదార్థాలు వృద్ధి చెందుతాయి. అలాగే వారింట్లో అష్టలక్ష్ముల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎప్పుడు వారింట్లో లక్ష్మి యొక్క అనుగ్రహం ఉంటూనే ఉంటుంది. అలాగే ఆ సమయంలో మీరు దీపారాధన చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మీకు వీలైతే లక్ష్మీ అమ్మవారి యొక్క శ్రీ సూక్తాన్ని చక్కగా చదవండి.
లేదా కనకధార సూత్రాన్ని కూడా చదవండి. కనకధార స్తోత్రాన్ని కనుక మీరు చేసినట్లయితే ఆ సమయంలో పఠించినా విన్నా మీరు ఇలా శుక్రవారం సాయంత్రం పూట చేస్తూ ఉంటే ఖచ్చితంగా కుటుంబంలో అదృష్టం కలిసి వస్తుంది. అమ్మవారి మీ ఇంట్లో ఎప్పుడూ ఉంటుంది. బాగా గుర్తుంచుకోండి. శుక్రవారం సాయంత్రం 5:45 నుండి 6:15 మధ్య దీపాన్ని వెలిగించి మీరు కనకధార స్తోత్రాన్ని కానీ, శ్రీ సూక్తాన్ని కానీ, లక్ష్మీ అష్టోత్తరాన్ని కానీ చదివి చేసుకోవచ్చు. మీకు ఓపిక ఉన్నప్పుడు ఇంతకుముందు చెప్పినట్టుగా చేయండి. ఖచ్చితంగా మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే మీరు అమ్మవారి ముందు ఏదైతే కనకధార స్తోత్రం చేస్తున్నప్పుడు ఎవరైనా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే నల్లని దుస్తులు వేసుకోవద్దు. అలాగే ఎర్రటి దుస్తులు కూడా ధరించి పూజ చేయవద్దు. ఎందుకంటే అమ్మవారి స్తోత్రాన్ని పఠిస్తున్నప్పుడు మీరు ఇది గుర్తుంచుకోండి. అలాగే ఒకవేళ మీరు ఎర్రటి వస్త్రాలు వేసుకొని అమ్మవారి కనకధార స్తోత్రాన్ని చేస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏదైతే ఉంటాయో అవి ఎప్పటికీ తిరిగి రావు. అప్పిస్తాం, మనం అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటాం. ఎర్రటి బట్టలు వేసుకొని అమ్మవారి యొక్క కనకధార స్తోత్రాన్ని చేయకుండా ఉంటే మంచిది. అలాగే మీకు ఎరుపు రంగు దుస్తులు వేసుకొని ఇంట్లో ఈ స్తోత్రాన్ని పఠిస్తే కాస్త ప్రశాంతత కూడా తగ్గుతుంది. కాస్త వ్యగ్రంగా అంటే కాస్త ఉగ్రంగా కూడా మనుషులు మాట్లాడతారు ఇంట్లో ఉన్నవారు. అందుకని తెల్లటి వస్త్రాలు కానీ పట్టు వస్త్రాన్ని ధరించి కనకధార స్తోత్రాన్ని కనుక పఠించినట్లయితే మనం ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు కూడా, కులదేవత ఆరాధన చేస్తున్నప్పుడు కూడా మనం ఎప్పుడైనా సరే గుర్తుంచుకోవాల్సింది పట్టు వస్త్రం కానీ తెల్లటి వస్త్రాలు కానీ ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మీకు సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. పూజ చేసే వస్త్రధారణ కూడా మీకు చెప్తాను ముందు ముందు. అలాగే మగవారు ఎవరైనా సరే ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత దేవతా పూజ సమయంలో అమ్మవారి కనకధార స్తోత్రాన్ని కనుక చదువుతూ ఉంటే అప్పులు చేయవలసిన అవసరం అనేది రానే రాదు. అప్పుల్లో ఉన్నామండి, మరి మా పరిస్థితి ఏంటి? చేయండి. ఖచ్చితంగా దీపారాధన చేసి ప్రతిరోజు మగవారు మీరు ఇంట్లో కనకధార స్తోత్రాన్ని పారాయణం చేయండి. చదవడం రాని వారు వినటం అలవాటు చేసుకోండి. మెల్లమెల్లగా మెల్లమెల్లగా మీకు చదవటం కూడా వస్తుంది. ఇది చాలా తేలికైన చిన్న ఉపాయం. మనం దీపాన్ని లక్ష్మీ స్వరూపంగా చూడాలి. దీప పూజ కూడా నేను చెప్తాను నెక్స్ట్ వీడియోలో. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.